Pushpa 2 cinema fire కాదు, వైల్డ్ ఫైర్తో బాక్స్ ఆఫీస్ని తగలబెట్టేస్తుంటే సినిమాలోని పుష్పరాజ్ అంటే అల్లు అర్జున్ మాత్రం తీవ్ర వివాదాల్లో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్నారు. సినిమా సక్సెస్ను ఫ్యాన్స్ ఓ రేంజ్లో ఎంజాయ్ చేస్తుంటే సినిమాలో రప్పా రప్పా రప్పాడించి సీట్లు చినిగిపోయేలా నటించిన పుష్ప ఇప్పుడు 15 రోజులుగా గార్డెన్లో దిగులుగా కూర్చుని ఏమీ చేయలేక బాధపడుతున్నాడు. డిసెంబర్ 4వ తేదీ రాత్రి హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షో సమయంలో జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ చనిపోవడంతో పాటు ఆమె కొడుకు శ్రీతేజ్ కోమాలోకి వెళ్లడం ఇప్పుడు ఆయన పరిస్థితికి కారణం. ఈ ఘటన ఇప్పుడు తెలంగాణ రాజకీయాలతో పాటు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఓ సంచలనంగా మారింది. ఈ ఘటనలో అల్లు అర్జున్ మీద చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేయడం, ఆ తర్వాత ఆయన్ను అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు పంపించడం, హైకోర్టు ఇచ్చిన బెయిల్ మీద బయటికి రావడం ఇవన్నీ అందరికీ తెలిసిందే. అయితే డిసెంబర్ 21వ తేదీన తెలంగాణ శీతాకాల అసెంబ్లీ సమావేశంలో స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయడంతో మెల్లిమెల్లిగా చల్లబడుతుందనుకుంటున్న సమయంలో పుండు మీద కారం జల్లినట్టు అయింది. ఒక్కసారి ఫైర్ కాస్త వైల్డ్ ఫైర్గా మారిపోయింది. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై స్పందించిన అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టారు. సంధ్యా థియేటర్ ఘటన చాలా దురదృష్టకరమైన ప్రమాదమని, దానికి ఎవరూ బాధ్యులు కాదని చెప్పారు. అంతేకాకుండా శ్రీతేజ్ చికిత్స, ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి సమాచారాన్ని తాను తెలుసుకుంటున్నానని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ప్రస్తుతం తనపై చేస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవమని బన్నీ చెప్పుకొచ్చారు. తాను ఎవరినీ టార్గెట్ చేసి చేయట్లేదంటూ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చేసిన ప్రతి ఆరోపణను అల్లు అర్జున్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. బయట అంత తొక్కిసలాట జరుగుతుందని తనకు ఏమాత్రం తెలియదని, ముఖ్యంగా పోలీసులెవరూ తనకు ఈ విషయాన్ని చెప్పలేదని, క్రౌడ్ ఎక్కువగా వచ్చిందని తన టీం చెప్తే వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయానని, ఎక్కువసేపు థియేటర్లో లేనంటూ రేవంత్ రెడ్డి చేసిన ప్రతి ఆరోపణకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే సీఎం స్థాయి వ్యక్తి, అది కూడా అసెంబ్లీ లాంటి వేదికలో ఆన్ రికార్డ్ ఒక నటుడి మీద, అందులోనూ పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తిపైన ఆధారాలు లేకుండా బురద జల్లేలా మాట్లాడతారని, పెద్ద పెద్ద ఆరోపణలు చేస్తారని అనుకోలేం. ఇదే సమయంలో అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి సీఎం తనపై చేసినవన్నీ అవాస్తవాలు, తన వ్యక్తిత్వాన్ని కించపరిచేలా చేసేలా ఆరోపణలు చేస్తున్నారని చెప్పడంతో వ్యవహారం మరింత ముదిరింది. ఈ పుష్ప ఎఫెక్ట్ మొత్తం టాలీవుడ్ మీద గట్టిగానే పడింది. ఇప్పటికే తెలంగాణలో బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపుడు ఉండవంటూ రేవంత్ రెడ్డి సర్కారు తెగేసి చెప్పేసింది. ముఖ్యంగా పుష్ప సినిమా భాషలో చెప్పాలంటే ఇక్కడ ఎవరి ఈగో హర్ట్ అయింది, ఎవరు ఎవరిని టార్గెట్ చేశారు, అసెంబ్లీలో అల్లు అర్జున్ గురించి సీఎం ఎందుకు అంతగా ఫైర్ అయ్యారు, ఇండస్ట్రీపై వైల్డ్ ఫైర్ ఎందుకు అయ్యారంటూ ప్రజలు జోరుగా చర్చించుకుంటున్నారు. నెక్స్ట్ ఏం జరగబోతుందని ఆసక్తిగా, ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. ఎదురు చూడటమే కాదు, ప్రిడిక్షన్లు కూడా మొదలుపెట్టేశారు. అయితే అల్లు అర్జున్ ఎక్కువసేపు థియేటర్లో లేనని, బయట క్రౌడ్ ఎక్కువయ్యారని చెప్పడంతోనే వెళ్ళిపోయానని బన్నీ చెప్తుండగా, ఆయన థియేటర్లో ఎక్కువసేపు ఉండడం వల్లే జనాలు ఎక్కువయ్యారని, ఫలితంగా తొక్కిసలాట జరిగిందని ప్రభుత్వ వాదన.
ఈ క్రమంలోనే నెక్స్ట్ తెలంగాణ పోలీసులు కూడా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ వాదన కూడా వినిపించే అవకాశం లేకపోలేదు. అల్లు అర్జున్ చాలాసేపు థియేటర్లోనే ఉన్నాడని, ఆయనతో తాము మాట్లాడామని, అయినా వెళ్ళలేదని చెప్పడానికి సరిపడా ఆధారాలను మీడియా ముందు పెట్టే ఛాన్స్ కూడా ఉంది. అలా కాదు, వ్యవహారం కోర్టులో ఉంది కాబట్టి మీడియా ముందుకు రావద్దు కాబట్టి సైలెంట్గా ఉందామనుకున్న బన్నీ ప్రెస్ మీట్లో చెప్పిన వాటిల్లో ఏమేం తప్పులో వాటిని నిరూపించేందుకు తమ దగ్గరున్న ఆధారాలను సోషల్ మీడియా ద్వారా లీక్ చేసే అవకాశం కూడా ఉందని నెట్టింట జోరుగా చర్చ నడుస్తుంది. పోలీసులు ఆ పని చేయకపోయినా కాంగ్రెస్ పార్టీ వర్గాలైనా అదే పనిలో ఉంటాయి. ఇప్పటికే నెట్టింట అల్లు అర్జున్ సంధ్యా థియేటర్లో ఉన్న వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు కూడా. సినిమాలో వచ్చే జాతర సన్నివేశం అప్పుడు కూడా అల్లు అర్జున్ థియేటర్లోనే ఉన్నారని, అయినా సరే అబద్ధాలు చెప్తున్నారంటూ కామెంట్లు చేస్తున్నారు. మరి ఈ వ్యవహారం ఎంత దూరం వెళ్తుందో చూడాలి మరి.